జుట్టు బాగా రాలిపోతుందా? జుట్టు రాలిపోవడం అనే సమస్య మిమ్మల్ని వేధిస్తోందా? నిజానికి జుట్టు రాలిపోవడం అనేది ఎలా జరుగుతుంది అంటే, మన వెంట్రుక రంధ్రంలో 4 నుంచి 5 వరకు వెంట్రుకలు ఉత్పత్తి అవుతుంటాయి. అయితే జుట్టు రాలిపోయే సమయంలో ఏం జరుగుతుంది అంటే, రాలిపోయే జుట్టు రాలిపోతూ ఉంటుంది, కానీ తిరిగి మళ్ళీ మొలవదు. తద్వారా మనకి జుట్టు అనేది పలచబడిపోతూ ఉండటం, బట్టతల రావటం లాంటివి జరుగుతుంటాయి. మరి జుట్టు ఒత్తుగా పెరగాలి, కేవలం అంటే కేవలం నెల రోజుల్లో మన జుట్టు అనేది తిరిగి మళ్ళీ ఒత్తుగా పొడుగ్గా పెరగాలి అంటే దానికి లోపల నుంచి మనం ప్రోటీన్లు అందించాలి. దానికి కావాల్సిన ఇప్పుడు చిట్కా మనం తెలుసుకుందాం. ఎన్నో రకాల క్రీమ్స్ కానీ లేకపోతే ఎన్నో రకాల హెయిర్ ఆయిల్స్, షాంపూలు మనం వాడుతుంటాం. కానీ చేయవలసింది ఏంటి అంటే లోపల నుంచి పోషణ పంపించడం. దానికి మనం ఇప్పుడు ఒక డ్రింక్ తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. దానికి ప్రధానంగా కావాల్సింది ఏంటి అంటే ఒక గ్లాసు అంటే ఒక పావు లీటర్ పాలు కావాలి. అలాగే నానబెట్టిన బాదం పప్పులు ఒక 10 నుంచి 12 వరకు ఎక్కువగా తీసుకుని నానబెట్టేసుకోవాలి. ఒక రాత్రంతా కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలి అంటే దీంతో పాటుగా అంటే బాదం పప్పుతో పాటుగా మనం కొద్దిగా ఖర్జూరాలను కూడా తీసుకోవాలి. మరి ఇప్పుడు ఏం చేద్దాము అంటే దీనిలో ఖర్జూరాలు ఒక 4 తీసుకోవాలి. ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే పాలని కొద్దిగా కాచిన తర్వాత, అంటే మరీ ఎక్కువగా కాకుండా కొద్దిగా వేడైన తర్వాత మనం దాన్ని కొద్దిగా చల్లార పెట్టుకుని మిక్సీలో నానబెట్టిన బాదం పప్పుల్ని తొక్క తీసేసి పాలని, బాదం పప్పుల్ని, ఖర్జూరాల్లో గింజలు తీసేసి ఒక 2 ఖర్జూరాలని వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకు ఒక స్మూదీ లాగా వస్తుంది అనమాట, అంటే ఒక డ్రింక్ లాగా వస్తుంది. ఆ డ్రింక్ని మనం ఉదయం పూట కనుక తాగితే చాలా మంచిది. అయితే దానిపైన మళ్ళా మనం కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవచ్చు. ఇలా తాగటం వల్ల బాదం పప్పులో ఉన్న ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్తో పాటు మిల్క్లో ఉన్న మిల్క్ ప్రోటీన్, అలాగే ఖర్జూరంలో ఉన్న విటమిన్లు, ఇంకా రకరకాల పోషక పదార్థాలన్నీ కూడా జుట్టు పెరగటానికి ఎంతగానో దోహదపడుతుంది. అయితే ఇలాంటిది జుట్టు రాలిపోవటం అనేది కేవలం జుట్టు రాలిపోతేనే తాగాలంటే అదేం లేదండి. ఇది మంచిగా మనకి హెల్త్ కోసం కూడా తాగొచ్చు, పిల్లలు కూడా తాగొచ్చు, ఎవరైనా కూడా తాగితే మంచిగా జుట్టు పెరగటమే కాకుండా వాళ్ళకి ఇతర ఆరోగ్య సమస్యలు కూడా రావు. మరి విన్నారుగా, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.